బర్నబా ఎందుకు మంచివాడు? బైబిల్లో ఉంది, చూద్దాం రండి. అపోస్తలుల కార్యములు 11వ అధ్యాయం 24వ వచనం. అతడు పరిశుద్ధాత్మతోనూ, మొదటిగా దేనితో? అది నువ్వు మంచివాడివి కావాలి అని అంటే నీలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము ఉండాలి అంటే నీ హృదయము పరిశుద్ధాత్మతో నిండాలి. మర్చిపోకండి. అతని హృదయము పరిశుద్ధాత్మతో నింపబడింది కాబట్టే అతడు మంచితనాన్ని చూపిస్తున్నాడు. తన చుట్టూ ఉన్నవాళ్ళు ఎంతో కొంత పౌలు పట్ల వ్యతిరేకతను కనపరిచినా సరే బర్నబా మాత్రం సత్పురుషుడు. బర్నబా గురించి మాత్రమే రాయబడింది మాట ఏమని? సత్పురుషుడు, మంచివాడు. ఆ మంచివాడు అంతియోకకు వెళ్ళినప్పుడు అందరూ మనకెందుకు ఆ మనిషి గురించి అని అనుకుంటే బర్నబా ఏమంటున్నాడు తెలుసా? మనకు కాకపోతే ఇంకెవరికి, నాకు కాకపోతే ఇంకెవరికి, నేను కాకపోతే ఎవరు చేరదీస్తారు, నేను కాకపోతే ఎవరు ఎంకరేజ్ చేస్తారు, నేను కాకపోతే ఇంకెవరు బలపరుస్తారు, నేను కాకపోతే ఇంకెవరు అతన్ని ప్రోత్సహిస్తారు. సహోదరుడా సహోదరి, స్వార్థము నాకెందుకు అంటుంది, నిస్వార్థము నాకు కాకపోతే ఇంకెవరికి అంటుంది. మంచితనము, నిస్వార్థము, సత్పురుషుడు అని బర్నబా గురించి ఉంది కదా, మీ జ్ఞాపకం ఉందా? ఒక కుర్రవాడు యేసయ్య దగ్గరకు వచ్చి సత్పురుషుడా అంటే యేసుక్రీస్తు అన్నాడు, సత్పురుషుడు ఒక్క దేవుడు మాత్రమే అన్నాడు. అన్న ఆ యేసు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఇదిగో బర్నబా గురించి సత్పురుషుడు అని అంటున్నాడంటే అర్థం తెలుసా? దేవుడు కాదు, దేవుణ్ణి కలిగి ఉన్న ఓ ఆత్మీయుడు. అది దేవుడు చెప్తుంది. నువ్వు సత్పురుషుడు కావాలి, సజ్జనుడు కావాలి, నువ్వు ఒక మంచి వ్యక్తివి కావాలి. నువ్వు చెడ్డవాడిగా ఉండడానికి వీల్లేదు. చెడ్డ భర్తగా, చెడ్డ భార్యగా, చెడ్డ తండ్రిగా, చెడ్డ తల్లిగా ఉండడానికి వీల్లేదు. ఓ చెడ్డ ఉద్యోగస్తునిగా నువ్వు ఉండడానికి వీల్లేదు. ఒక చెడ్డ స్టూడెంట్గా నువ్వు ఉండడానికి వీల్లేదు. సంగమా వింటున్నారా? నువ్వు నేను ఒక మంచి మనిషిగా జీవించాలి. మంచి మనిషిలో ఉండే ఓ అద్భుతమైన లక్షణం చెప్పమంటారా? మంచివాడు తన గురించి కాకుండా ఎదుటివాడి గురించి ఆలోచిస్తాడు. That simple.
ఒక మంచివాడిలో కనిపించే ఒక అద్భుతమైన గుణం ఏంటో చెప్పండి బ్రదర్ అన్నట్లయితే సింపుల్, అతడు తన గురించి కాకుండా ఎదుటివాని గురించి ఆలోచిస్తాడు. అదే మంచితనం. సాధు సుందర్ సింగ్ అనే భక్తుడు ఒకరోజు టిబెట్ అనేటటువంటి ప్రాంతంలో, అనగా హిమాలయ పర్వతాల్లో ప్రయాణం చేస్తున్నాడు తన స్నేహితుడితో పాటు కలిసి. అలా ప్రయాణం చేస్తున్నప్పుడు మంచు తుఫాను చెలరేగింది. మంచు తుఫాను అంటే మనం తుఫాను వచ్చిన వర్షం పడుతున్నప్పుడు వర్షం ఎదురుగాలులు వచ్చేస్తూ ఉంటాయి. అటు ఇటు ఇటు అటు గాలులు వచ్చేస్తూ వర్షం పడిపోతూ ఉంటుంది. అలాగే మంచు కూడా అటు ఇటు వచ్చి పడుతూ ఉంటుంది. ఆ మంచు తుఫాన్లో ముందుకెళ్ళడం చాలా కష్టం. అడుగులో అడుగు వేసుకుంటూ సాధు సుందర్ సింగ్ తన స్నేహితుడు కలిసి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బహు జాగ్రత్తగా ఒకరినొకరు పట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడ జారి పడిపోతారో, లోయలో పడిపోతారో అని చెప్పేసి అలా నడుచుకుంటూ ఒకరినొకరు పట్టుకుంటూ ప్రమాదకరమైనటువంటి ప్రయాణం చేస్తున్నప్పుడు సాధు సుందర్ సింగ్ కళ్ళ ముందు ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. అది కనిపించింది. ఆ మంచు తాకిడికి తట్టుకోలేక ఒకడు పడిపోయాడు. ఆ మంచులో కూరుకుపోయాడు, చచ్చిపోతున్నాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ల పరిస్థితే బాలేదు. వీళ్లే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్నారు. అటువంటి సమయంలో సాధు సుందర్ సింగ్ తన స్నేహితుడిని చూసి, అయ్యయ్యో మిత్రమా, ఇతన్ని మనం రక్షించాలి, ఇతన్ని మనం కాపాడాలి, సహాయం చేయి అని సాధు సుందర్ సింగ్ అన్నాడు. కారణం తెలుసా? సాధు సుందర్ సింగ్ మంచి వాడు. ఎవరు? మంచివాడు, మంచితనము కలిగిన వాడు. పక్కనున్న స్నేహితుడు అన్న మాట ఏమిటంటే, ఏమిటి సాధు నువ్వు మాట్లాడుతుంది? మనమే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఒకరినొకరిని పట్టుకొని జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తున్నాం మనం. ఇప్పుడు వాడిని మనం భుజం మీద వేసుకుని మోస్తానంటావేమిటి? మన వల్ల ఏమవుతుంది? దయచేసి వాడిని వదిలేసాయి, వాడు చావు, వాడు చస్తాడు, వాడి కోసం మనం ఎందుకు చచ్చిపోవాలి, ఊరుకో. ఇది స్వార్థం. సాధారణంగా ఈ స్వార్థంతోనే మనలో చాలామంది జీవిస్తారు. అదేమిటి అలా అంటే, కళ్ళ ముందు ఒక వ్యక్తి చచ్చిపోతూ ఉంటే అతన్ని రక్షించకుండా కాపాడకుండా ఎలా వెళ్ళిపోతాం మనం? అది మంచి మనస్సు, మంచితనం. స్వార్థంతో నిండిపోయిన స్నేహితుడు అంటున్నాడు, చూడు సాధు, ఒకవేళ నువ్వు అతన్ని కాపాడుకోవాలి, రక్షించాలంటే నీ చావు నువ్వు చావు, నీతో పెట్టుకుంటే నా ప్రాణం పోయేలా ఉంది, నేను వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయాడు ముందుకి.
సాధు సుందర్ సింగ్ పడిపోయిన వ్యక్తిని చూసి ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోతాను అతన్ని అని చెప్పి ఆ పడిపోయిన వ్యక్తిని లేవనెత్తుకొని తన భుజం మీద వేసుకున్నాడు. భుజం మీద వేసుకుని ఆ హిమాలయ పర్వత మార్గం గుండా అడుగులో అడుగు వేసుకుంటూ అడుగులో అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ జరిగేది ఏమిటయ్యా అంటే, ఆ మంచు తుఫాను వల్ల శరీరం అంతా కూడా చల్లబడిపోయి ఆ చలికి చచ్చిపోతాడు. కానీ జరిగింది ఏమిటయ్యా అంటే, తన మీద ఆ పడిపోయిన వ్యక్తిని వేసుకోవడం వల్ల సాధు సుందర్ సింగ్కి తెలియకుండానే తన శరీరానికి ఏం తగిలింది? వేడి పుట్టింది. తన వల్ల పైనున్న వాడికి వేడి కలుగుతుంది, తను మోసుకుంటూ వెళ్తున్న వ్యక్తి వల్ల తనకు వేడి కలుగుతుంది. కాబట్టి ఆ మంచు తుఫాను వల్ల సాధు సుందర్ సింగ్ శరీరము చల్లదనానికి బదులుగా వేడిగా అతన్ని మోసుకుంటూ వెళ్ళడం వల్ల సాధ్యమైంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ దారిలో మరొకడు పడున్నాడు. మరొకడు పడున్నాడు. అయ్యో, ఎవరో పాపం పడిపోయారే దారిలో, ఈ మంచు తుఫాను తాకిడికి అయ్యో పడిపోయారే అని చెప్పి పడిపోయిన వ్యక్తిని పరిశీలనగా చూస్తే పడిపోవడం కాదు, అతడు చచ్చిపోయాడు. అతడు చచ్చిపోయి ఉన్నాడు. చచ్చిపోయి ఉన్నాడని అతని జాగ్రత్తగా పరిశీలనగా చూస్తే చచ్చిపోయింది ఎవరో కాదండి, నీ చావు నువ్వు చావు అని ముందుకెళ్ళిపోయాడు చూసారా, వాడండి. ఆ మంచుకి, ఆ చల్లదనానికి, ఆ మంచు తాకిడికి అతని శరీరం ఇంకా ముందుకు వెళ్ళలేకపోయింది. కుప్పగూలిపోయాడు, చచ్చిపోయాడు. నేను బ్రతికితే చాలు అనుకున్నవాడు ప్రాణం పోగొట్టుకున్నాడు. పాపం పడిపోయిన వాడు బ్రతికితే చాలు అనుకున్నవాడేమో తాను బ్రతికాడు, తనను మోసుకుని వెళ్తున్న వాడిని బ్రతికించుకోగలిగాడు. మీకేం అర్థమైందో చెప్పండి. అతన్ని మోయబట్టే ఆ తుఫాను తాకిడికి, ఆ చలికి సాధు సుందర్ సింగ్ తట్టుకోగలిగాడు. సహోదరి సహోదరులు, స్వార్థం మనిషిని చంపేస్తుంది. కానీ నిస్వార్థమైన జీవితమే మానవత్వాన్ని బ్రతికిస్తుంది, మనుషులను బ్రతకనిస్తుంది. ఈరోజు నీలో క్రీస్తున్నట్లయితే నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమిస్తావు. ఓ నిర్ణయం తీసుకుందామా? ప్రభువా, నేను చేయగలిగిన మంచి, నేను చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే చేసే శక్తి నాకు దయచేయి. నేను ఎవరినైనా బలపరచగలిగితే, ఎవరినైనా ఓదార్చగలిగితే, ఎవరినైనా ఆదరించగలిగితే, ఎవరి భుజమైనా నేను తట్టగలిగితే, ఎవరికైనా నేను చేయూతనివ్వగలిగితే, ఎవరినైనా నేను లేవనెత్తగలిగితే, ఎవరినైనా నేను చదివించగలిగితే, ఎవరికైనా నేను ఉద్యోగం ఇప్పించగలిగితే, ఎవరికైనా ఏ సహాయమైనా నేను చేయగలిగితే, ప్రభువా నిస్వార్థంగా సహాయము చేసే మంచితనము నాకు దయచే ప్రభువా అని ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా మన మధ్య? ఉంటే మీ హస్తాన్ని చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, ఆత్మఫలము ఏమనగా మంచితనము, మంచితనము. అయ్యా, బర్నబా ఎంత మంచోడు నాయన. 10 సంవత్సరాలుగా, సుమారు 10 సంవత్సరాలుగా తార్సుకు వెళ్ళిపోయి ఎలా సేవ చేయాలో, ఎక్కడ సేవ చేయాలో, ఎవరి మధ్య సేవ చేయాలో తెలియక నిరుత్సాహ నిస్పృహలో ఉండి తల్లడిల్లిపోతున్నటువంటి పౌలును ప్రేమించి అంత దూరం ప్రయాణం చేసి పలకరించి ప్రేమతో ప్రోత్సహించి పరిచర్య చేయటానికి ఒక అవకాశం ఇచ్చాడే. ఎంత అద్భుతమైన ఆత్మీయుడు నాయన, సత్పురుషుడు నాయన, మంచి మనస్సు నాయన. ఇట్టి మనస్సు నాకు దయచేయండి, మాకు దయచేయండి. అయ్యా, ఈ భూమి మీద మేము చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే మనస్ఫూర్తిగా చేసే కృప దయచేయండి. చేయూతనివ్వగలిగితే చేయూతనిచ్చే, మేలు చేయగలిగితే మేలు చేసే, ఆదరించగలిగితే ఆదరించే ఆయన కృప మాకు దయచేయండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.